చాలా మంది ఎగ్స్ తక్కువగా ఉన్నాయి లేదా ఎగ్స్ లేవు, ఓవరీస్ ఫెయిల్ అయినాయి, ఇటువంటప్పుడు ప్రెగ్నెన్సీస్ రావటం ఎలాగా అని అడుగుతూ ఉంటారు. సో నా దగ్గర ఈరోజు మనతో ట్రీట్మెంట్ తీసుకుని కన్సీవ్ అయ్యి వచ్చినాక ఈ రోజు మనతో పాటు ఉన్నారు. మీకు మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయిందండి?
2 years ma'am.
2 years అయింది. ఎందుకు మీకు చేయించుకున్నారు మీరు? ఎగ్స్ తక్కువ ఉన్నాయన్నానా?
ఎగ్స్ తక్కువ ఉన్నాయి మ్యామ్. ఫస్ట్ నుంచి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నాయి.
ఎగ్స్ తక్కువగా ఉండటం మూలన పీరియడ్స్ కరెక్ట్గా రాకపోవటం వలన ప్రెగ్నెన్సీస్ రావట్లేదని వచ్చి ట్రీట్మెంట్కి వచ్చారు. Today she's conceived in her first cycle and she's pregnant. ఇప్పుడు 10 వీక్స్ బేబీ ఎలా ఉంటుందో మీకు ఈరోజు చూపిస్తాను. సో ఇవాళ చూసారండి, తన బేబీ ఎంత యాక్టివ్గా ఉంది, చక్కగా హార్ట్ బీట్ కనపడుతుంది. సో ఇది బేబీది హార్ట్ బీట్ కూడా. ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటే చక్కగా సక్సెస్ అవటానికి అవకాశం ఉంటుంది.